Hello friends, welcome to my vlog Melody of Life. ఈరోజైతే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న గొధుమ రవ్వ కిచిడి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా దీనికి కావాల్సిన మిర్చి, ఆనియన్, క్యారెట్, అల్లం ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాను. దీనికి ఏంటి అంటే ఒక కప్పు రవ్వ తీసుకుంటే అందులో హాఫ్ పప్పు తీసుకోవాలి. నేను ఒక చిన్న గ్లాస్తో అయితే తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు శుభ్రంగా కడిగి వాటర్ కొలిచి పెట్టుకోవాలి. దీనికి వాటర్ ఎలా అంటే 1:3 రేషియో తీసుకోవాలి. నేను ఇప్పుడు టోటల్గా 1.5 గ్లాస్ తీసుకున్నాను కదా, చిన్న గ్లాస్తో. ఇప్పుడు 4.5 వాటర్ అయితే తీసుకున్నాను. కడిగి పక్కన పెట్టుకొని వాటర్ కొలుచుకొని పెట్టుకున్నాను. ఈ గోధుమ రవ్వ కిచిడీలో అయితే ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది. దీనివల్ల ఏంటి అంటే మనకు తొందరగా కడుపు నిండిన అనుభూతి అయితే కనిపిస్తుంది. దీనివల్ల మనం బరువు తగ్గడానికైతే ఇది చాలా ఉపయోగపడుతుంది ఫైబర్. మళ్ళీ ఇది డైజెస్టివ్ సిస్టమ్ని అయితే చురుగ్గా ఉంచుతుందన్నమాట. మనం దీన్ని గిన్నెలో అయినా చేసుకోవచ్చు, ప్రెషర్ కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. ప్రెషర్ కుక్కర్లో అయితే మనకు మార్నింగ్ హరీబరీగా ఉన్నప్పుడు 5 మినిట్స్లో అయిపోతుంది. నేను మార్నింగ్ చేస్తే కనుక ప్రెషర్ కుక్కర్లోనే చేస్తాను. కుక్కర్లో ఆయిల్ తీసుకొని వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఇందులో అవసరం ఉంటే పల్లీలు కూడా బాగానే ఉంటాయి టేస్ట్. అవి మంచిగా వేగిన తర్వాత కరివేపాకు, మిర్చి ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఆనియన్, అల్లం ముక్కలు అయితే చిన్నగా తరిగి పెట్టుకోవాలి. అల్లం ముక్కలతో చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇందులో ముఖ్యంగా iron, magnesium, phosphorus, potassium, vitamin B6 అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది ముఖ్యంగా షుగర్ లెవెల్స్ని కూడా చాలా తగ్గిస్తుంది. అంటే తగ్గించడం అంటే స్టేబుల్ చేస్తుందన్నమాట. ఈ గోధుమ రవ్వలో మనకి డైజెస్టివ్ సిస్టమ్ని కూడా మెరుగుపరిచే లక్షణాలు అయితే ఉంటాయండి. ఇందులో ఇంకా వెజిటేబుల్స్ మీరు ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. బీన్స్, బఠానీ ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి మంచిగా వేగిన తర్వాత మనం నానబెట్టుకున్న రవ్వని, పప్పుని కూడా అందులో వేసి కాసేపు వేయించుకోవాలి.
ఆల్రెడీ వాటర్ అయితే మనం కొలిచి పెట్టుకున్నాం కదా, అదే వాటర్ కుక్కర్లో పోసేసేయాలి. ఇప్పుడు నీళ్ళు మరిగేటప్పుడు మనం సాల్ట్, నెయ్యి వేసుకొని మళ్ళీ ఒక్కసారి కలుపుకొని అయితే మనం కుక్కర్ అయితే మూత పెట్టుకోవాలి. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచాలండి. ఇది చాలా హెల్తీ అండ్ టేస్టీ అండి. బ్రేక్ఫాస్ట్లో చాలా బాగుంటుంది. నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను ఇది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. చల్లారిపోయింది చూడండి, ఎంత మెత్తగా ఉడికిందో, చాలా బాగుంటుంది. అడిషనల్గా మళ్ళీ మనం పైన నెయ్యి యాడ్ చేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do subscribe, like and share. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఓకేనా, thank you.